ఇది సీడ్ పత్తి పట్టు
అది
తెల్లసం క్రాస్.
ఎన్ని రోజుల పంటకి?
అది ఎన్ని రోజులు నాలుగు నెలలు, ఆరు నెలలు పడుతుంది.
ఆరు నెలల పంటనా? బాగా
వచ్చింది.
గింజలు
గింజలు నాలుగు గంటలు అరవై కేజీలు అయింది.
బాగా బాగానే వచ్చింది. ఇంతకు ముందు వేరే మందు
రేటు మనకి
అడుగు.
ఎన్ని రోజులు పంటకి?
పైన పంటకి పద వారంకి ఒకసారి,
ఆరు ఈ ఎన్ని రోజుల పంటకి వాడినావు? నెలనా, రెండు నెలల, మూడు నెలల పంటకి ఆర్గానిక్ వాడినావు?
నెల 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 పంట వాడిన నెల నెల కనుక నెల పెద్ద గట్టి కనుక వస్తుంది కదా అన్నట్టు వాడిన
నెల పంట కానించి వాడినావు. అదే అంటే బాగా వచ్చింది.
బాగా వచ్చింది. మంచి కత్తి పెరిగిండే, హైట్ పెరిగిండే, కాయలు రోజు బాగా పట్టిండే.
పెరగడము, కాయలు గీయలు
ఈ మందు వాడినా కూడా ఇంతకుముందు మందు వాడితే రాకుండా
ఆర్గానిక్ వాడిన కానించి ఈ విధంగాను
ఇది దానికి కనుక ఇది కనుక
బాగా వచ్చింది అట్ట పంట.
బాగా వచ్చింది.
స్టెప్ ఎంత అయితే పెరిగింది?
చెట్టు స్టెప్ పెరగడానికి కొట్టడానికి వారంకి పెరుగుతుంది.
ఈ కొట్టిన ఒక స్టెప్కి ఎంత ఎత్తు పెరుగుతుంది?
వా ఇంత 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 పెరుగుతుంది వారానికి బాగా.
బాగా బాగా జానడు రెండు జనాల పైన పెరుగుతుంది.
జాన రెండు జానాలు పెరుగుతుంది.
నువ్వు బాగా అంత అయిపోయే లోపల నీ ఎత్తు పైన పెరిగిందే.
నేత పెరిగినంత పెద్ద వారానికి పెరిగిన లాగుతుంది.
లాకలు లాకలు కూడా వచ్చిందే.
ఆకలి ఆకలి వచ్చింది. ఆకు ఏర్పచ్చి దోమ, పచ్చదోమ, నల్లదోమ ఏం లేకుండే.
కాయలు కూడా బాగా పట్టిందే.
కాయలు బాగుపడి కాయలు పురుగనే లేకుండే, మురిగేది లేదు.
మురిగేది కూడా లేదు.
మొదలు పిట్ట పొలం కదా, మరి బురద పొలం అయితే ఒకవేళ అట్టనే అవుతుండే.
ఆర్గానిక్
పిట్ట పొలం బాగా డ్రిప్ వేసేటి నన్ను.
ఏ విధంగా పగిలింది?
పత్తి ఒక బొగ్గు ఐదు ఐదు బొగ్గలు కిత్తనం పలుకుతుంది.
బాగా ఇసరం పగిలింది, గొగ్గి అనేది లేదు అయిపోయేంత వరకు.
ఇసరం బొగ్గు బొగ్గనే లేదు. అయిపోయేంత వరకు పత్తి బొగ్గే ఫుల్ కండ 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 పలుకుండే.
మొత్తం బాగా కండకండ పగిలింది.
ఆ విధంగా వచ్చింది నాకు.
బాగా
దానికి ఆ పరంగా వచ్చింది పంట.
బాగా
లాకలాకలు మొత్తం నల్లగా భలే వస్తుంది. ట్రిప్ వేసింటే అట్లా భలే వస్తుంది పంట.
ఇత్తనమే అది
తెల్లశంకు రాసి ఇస్తున్నాం అంటే మూడు ఆర్లు మూడు ఆర్లు ట్రిపుల్ ఆరు
రాసి పేరు ఇత్తనం పేరు మూడు ఆర్లు త్రిబుల్ ఆరు త్రిబుల్ ఆరు త్రిబుల్ ఆరు.
ట్రిపుల్ ఆరు.
మీ సేన్
పిల్లలు ఎవరు అడగలేదా ఏమన్నా?
అడిగినాక నేను చెప్పలే, చెప్పిన అడిగాను ఒక పారి అమ్మ కొడతా పని అడిగిన కట్టుకుంటారు నాకు అట్లా ఇట్లా ఇదెలా సుబ్బాయి గారు రాస్తారు అంటే మేము తెచ్చి కొడతామంటే వాళ్ళు ఇష్టం తెచ్చుకుంటారు ఏమో నాకు తెలియదు. మేము తెచ్చా
ఆ పంట బాగా వచ్చిందన్నారా?
బాట బాగా వచ్చేది అన్న నా చిన్న పక్కలు కూడా. ఎవరు మా వాళ్ళే, మా చిన్న వాళ్ళు, మా పెద్ద వాళ్ళు పక్కనే ఇంకా అందరు ఏరు వాళ్ళు బాయాలు కురువాళ్ళు లేరు. మొత్తం మా వాళ్ళే. బండి చిన్న బండి అన్న పెద్ద బండి మన తల్లి పిల్లలే.
అంద అందులో మీ వల్లే ఇంకా నువ్వు కొట్టిన కాడ నుంచి బాగా వచ్చింది, మేము కూడా వాడతామన్నారు.
కానీ ఇంకా వాళ్ళు వచ్చాము నేను పలానా కాడ అయితే అని చెప్పిన.
అవులే.
దొంగ చూసుకుంటాం మనం దొంగ సుబ్బ అంగట్లో ఉంటారు ఖచ్చితంగా. ఒకటి పని గిట్టా చెప్పు వాళ్ళు వేస్తారు ఇంకా అని చెప్తున్నాను. వాళ్ళు తెస్తాం పోయానంటే లేదు ఒకవేళ ఫోన్ చేయమని చేస్తాంటే వద్దులే మమ్మ.
ఫస్ట్ నుంచి వాడితే పంటకి మేలేనా ఆర్గానిక్?
ఫస్ట్ నుండి వాడినా కూడా పంటకు మేలే నాకు, చాలా మేలు నర్మ. గట్ట మందులు వాడినా ఏమో తెలియదు కానీ తెచ్చిన కానీ పంట ఒక రకంగా మేలు. మా నాన్న వాడిన వాడితే నాలుగు గంట అరవై కేజీలు అయినా నాకు. మళ్ళీ మమ్మల్ని ఇంట్లో దానిలో ఎకర చేను
హ్మ్. అంటే మరి తక్కువ వచ్చినట్టున్నా, ఎక్కువ వచ్చినట్టున్నా?
ఎక్కువ వచ్చినట్టు
అదే అదే ఎక్కువ వచ్చినట్టు అని.
ఎక్కరన్నర రెండు ఎకరాలు పెడితే మూడు క్వింటాలు కాకుండా ఎకర పెడితే నాలుగు క్వింటాలు అయినా లెక్క ఏమన్నా.
హ్మ్. అది ఆర్గానిక్ బాగా పనిచేస్తుంది.
ఆడికి ఆర్గానిక్ ఆడికి అట్లా బాగా పనిచేస్తుంది.
ఫస్ట్ ఖర్చు వేయాల దీన్ని. అటైతే బాగా పనిచేస్తుంది.